Hi hello welcome to Indian Knowledge University. మనకు జీపీఓకి సంబంధించి ఎగ్జామ్ డేట్ అయితే రావడం జరిగింది. సో మనకు మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు ఎంతమంది విల్లింగ్ ఇవ్వడం జరిగింది, సో ఫైనల్గా ఎంతమంది ఎలిజిబిలిటీ రావడం జరిగింది చూసుకుంటే, సో మొత్తం పదకొండు వేల పోస్టులకు గాను ప్రారంభంలో అయితే మనకు తొమ్మిది వేల మంది మనకు విల్లింగ్ ఇవ్వడం జరిగింది. సో మనం అక్కడే కొంత అనుకోవడం జరిగింది. సో దీనిపైన కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాను. సో ఇంత అవకాశం ఉండదు, సో కొంచెం తగ్గే అవకాశం ఉంది, సో పోస్టులు పెరిగే అవకాశం ఉందంటూ కూడా మీకు చెప్పడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఫైనల్గా అయితే ఒక ఐదు వేల మంది వరకు ఎగ్జామ్ రాయబోతున్నారు. సో ఈ ఐదు వేల మందికి ఐదు వేల మంది మనకు ఫిలప్ చేస్తారంటే ఇదైతే సాధ్యపడకపోవచ్చు. ఎందుకంటే మనకు ఈ ఐదు వేల మందిలో కూడా మనకు ఒక five to ten percent absent అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఇందులో కూడా ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వరకు కూడా క్వాలిఫై కాకపోవచ్చు. సో ఏదేమైనప్పటికీ మనకు ఒక ఈ ఐదు వేల పోస్టులో కూడా మనకు ఒక రెండు వేల వరకు ఖచ్చితంగా మిగిలే అవకాశం అయితే ఉంది. సో మనకు పదకొండు వేలకు గాను ఐదు వేల మంది ఎగ్జామ్ రాస్తున్నప్పుడు ఆరు వేల వేకెన్సీ అవపడుతుంది. సో ఈ ఆరు వేల వేకెన్సీకి మరొక రెండు వేలు కలుపుకుంటే మనకు ఎనిమిది వేల వరకు వేకెన్సీ అయితే ఉండబోతుంది. సో మరి ఇప్పటికైనా నిరుద్యోగులు కొంత చూసుకునే ప్రయత్నం చేయండి. సో మొదటి నుంచి కూడా మీకు కొన్ని విషయాలు నేను చెప్తున్న దాన్ని బట్టి మీకు అర్థమై ఉండొచ్చు. క్వాలిఫికేషన్ డిగ్రీ పెట్టే అవకాశం ఉందంటూ ప్రారంభంలో మనమే ఫస్ట్గా చెప్పడం జరిగింది. సో అయినప్పటికీ కొంత విమర్శలను ఎదుర్కొంటూ కూడా మీకు ఇదే మాట మీద నిలబడడం జరిగింది. సో ఖచ్చితంగా డిగ్రీని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో డిపార్ట్మెంట్ వారికే డిగ్రీ ఇంప్లిమెంట్ చేశారంటే మనకు నిరుద్యోగులకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఇస్తారా చెప్పండి, మీరే ఒకసారి ఆలోచించుకోండి. ఖచ్చితంగా నిరుద్యోగులకు కూడా డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి నడుస్తుంది. సో డిగ్రీ క్వాలిఫికేషన్ వారు ఖచ్చితంగా ప్రిపరేషన్ అయ్యే ప్రయత్నం చేయండి. సో మనకు దాదాపుగా ఎనిమిది వేల వరకు వేకెన్సీ ఉంది. సో స్పష్టంగా ఎనిమిది వేల వరకు మీకు వేకెన్సీ తోటి నోటిఫికేషన్ రాబోతుంది. కాకపోతే మనకు వెంటనే భర్తీ చేస్తారా లేకపోతే మరొక రెండు నెలలు ఆగి భర్తీ చేస్తారా అనేది మీకు ముందు ముందు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఐదు వేల మంది ఎగ్జామ్ రాస్తున్నారు ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. సో వీరు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా మరింత సమాచారం మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఖచ్చితంగా ఎనిమిది వేల వరకు వేకెన్సీ ఉంది. ఎనిమిది వేల వేకెన్సీలో నిరుద్యోగులు ఖచ్చితంగా మీరు వెళ్ళిపోయే ప్రయత్నం జరగాలి. కొద్దిమందికి డిపార్ట్మెంట్ ఎలిజిబుల్ ఉండదు కాబట్టి, అంటే పోలీస్ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఎలిజిబిలిటీ లేని వరకు అయితే ఈ విఆర్ఓ అనేది భారీ స్థాయి నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా ఈ అవకాశం అయితే ఉపయోగించుకోండి. సో ఈ మీ యొక్క ప్రిపరేషన్ అనేది నేను చెప్పిన రోజు నుంచి కనుక మీరు చేసి ఉంటే ఈ రోజు మీ యొక్క ప్రిపరేషన్ పీక్లోకి వచ్చి ఉండేది. సో నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా మీరు జాబ్కు ఎలిజిబిలిటీగా అదేవిధంగా జాబ్ కొట్టడానికి నైంటీ పర్సెంట్ సక్సెస్కు దగ్గరలో ఉండే అవకాశం అయితే ఉండేది. సో ఇప్పటికైనా మునిగిపోయింది ఏం లేదు. సో ఇప్పటికి కూడా మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే సమయానికి మీ యొక్క ప్రిపరేషన్ కొంత ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు ఒక రెండు నెలల అవకాశం ఉంటుంది కాబట్టి సో మీకు ఆ రెండు నెలలు కూడా కొంత కవర్ చేసుకొని ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. సో మీకు ఇంత డీటెయిల్డ్గా ఇంత క్లియర్గా మీకు మొదటి నుంచి కూడా కొంత అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి ఒక నోటిఫికేషన్ కోల్పోతే జీవితంలో మనం రావచ్చు రాకపోవచ్చు. సో అలా అని చెప్పి రాదని కాదు. సో ఒక అవకాశాన్ని కోల్పోతే మరో అవకాశం రావచ్చు రాకపోవచ్చు. కాబట్టి ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో అదేవిధంగా ఈ సామాజిక మాధ్యమం అనేది ఖచ్చితంగా ఒక నిరుద్యోగులకు యూజ్ఫుల్గా ఉండాలనే ఉద్దేశంతో కొంత మీకు గైడెన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో దీంట్లో కూడా సార్కి ఏదో ఉపయోగం ఉంది, సార్కి ఏదో లాభం ఉంది అనే విషయాన్ని మాత్రం ఆలోచించొద్దు. సో కొంత విద్యా ఉద్యోగ సమాచారం ఇన్ఫర్మేషన్ వస్తున్నప్పుడు పాజిటివ్గా తీసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఒకప్పుడు ఇలాంటి సామాజిక మాధ్యమం అందుబాటులో లేక కొన్ని కొన్ని నోటిఫికేషన్లు, కొన్ని కొన్ని ఎక్స్ప్లెనేషన్స్, కొన్ని కొన్ని వివరణలు సరైన సమయంలో అందకపోవడంతో కూడా కొన్ని ఉద్యోగ అవకాశాలు, కొన్ని మంచి అడ్మిషన్ అవకాశాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి సో అలాంటి అవకాశాన్ని కోల్పోకూడదనే ఉద్దేశంతో మీకు ఖచ్చితంగా ఏదైనా ఒక అప్డేట్ సమాచారం అయితే అందించాలనే ఉద్దేశంతో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మనకు జీపీఓకి సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో మొదటి నుంచి కూడా మన ఛానల్ని ఫాలో అవుతున్న వారికైతే కొంత ఇన్ఫర్మేషన్ అయితే క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. సో మనం చెప్పే విషయం జెన్యున్ అనే విషయం వారికైతే అర్థమయ్యే ఉంటుంది. సో కొత్తగా చూస్తున్న వారికి కూడా మనం చెప్పిన విషయాలు, అదేవిధంగా గతంలో చెప్పిన విషయాలు ఒకసారి ఫాలోఅప్ చేసుకుంటే, సో గతంలో చెప్పిన విషయాలు కూడా ఒకసారి రీకాల్ చేసుకోగలిగితే మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో మనం చెప్పే విషయం అయితే నైంటీ నైన్ పర్సెంట్ జెన్యున్గా ఉంటుంది. సో ఏదైనా ఒక పర్సెంట్ అనేది పొరపాటు వల్ల కానీ, లేదంటే మిస్గైడ్ వల్ల కానీ ఏదో ఒకటి చోట ఎక్కడో ఒక చోట పొరపాటు అయ్యే అవకాశం ఉంటుంది. సో హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మనం అక్యురసీ అని చెప్పలేము. నైంటీ నైన్ పర్సెంట్ అయితే మీకు అక్యురసీ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇక ముందు కూడా మీకు ఇదే విధమైన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో గత ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మీకు అందుబాటులో లేని కారణంగా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం జరగలేదు. సో దాని కారణంగానే ఈరోజు మీకు అప్డేట్ సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. రేపటి నుంచి మీకు మరింత సమాచారంతో మీకు అందుబాటులో ఉంటాను. సో మనకు జీపీఓ నోటిఫికేషన్ సంబంధించి ఎనిమిది వేల వేకెన్సీ అయితే స్పష్టంగా కనపడబోతుంది. సో కాబట్టి నిరుద్యోగులు ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. సో ఇదే విధంగా గ్రూప్ టూకి సంబంధించి కానీ, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ త్రీ కానీ, ఇంకా మరేదేని పోలీస్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, ఇంజనీర్స్కి సంబంధించి కానీ ఏదేని ఉద్యోగ అవకాశాలకు సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తున్నాను, అందిస్తున్నాను. సో కాబట్టి ఫాలోఅప్ చేసుకుంటూ మీరు ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. మీకు ముందుగానే కొంత ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి దానికి సన్నద్ధమయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు జీపీఓకి సంబంధించి మనకు ఇరవై ఐదో తారీఖు అయితే వారికి ఎగ్జామ్ జరుగుతుంది. సో ఎగ్జామ్ జరిగిన తర్వాత కూడా వారి క్వశ్చన్ పేపర్ ఏ విధంగా వచ్చింది, సో వారు ఎంతమంది రాయడం జరిగింది, సో ఏ విధంగా రాశారు, ఎంతమంది క్వాలిఫై అవకాశం ఉంది అనే విషయాన్ని కూడా మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఇదే విధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మరింత సమాచారం కోసం అయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో మనం సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ కూడా నొక్కే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు నేను ఏదైనా పోస్టు పెట్టిన వెంటనే మీకు అప్డేట్ రావాలంటే ఖచ్చితంగా గంట సింబల్ నొక్కితే కానీ మీకు వెంట వెంటనే అయితే ఇన్ఫర్మేషన్ రాదు. సో కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మనకు బెల్ ఐకాన్ టచ్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇది మనకు జీపీఓకి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం.